V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Fixed డిపాజిట్లపై అత్యధికంగా 12% వరకు వడ్డీ. రికరింగ్ డిపాజిట్లపై అత్యధికంగా 11% వరకు వడ్డీ. రోజువారీ పొదుపు ఖాతాలపై అత్యధిక వడ్డీ. Star Srinidhi Limited, Sri Avenue మొదటి అంతస్తు, మోటుపల్లివారి వీధి, కొత్తపేట, తెనాలి.
తెనాలి పురపాలక సంఘ పరిధిలో ప్రక్షాళన ప్రారంభమైంది. నాదెండ్ల మనోహర్ గారు ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే ప్రజా సంక్షేమం దృష్టిలో పెట్టుకొని ప్రజల యొక్క సమస్యలను వెంటనే నేను పరిష్కరిస్తాను, వాటికై ప్రయత్నం చేస్తానని చెప్పినటువంటి మాట ప్రకారం ఈ రోజున పురపాలక సంఘానికి విజయం సాధించిన వెంటనే వాళ్ళు శుభాకాంక్షలు చెప్పడానికి వచ్చిన వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళతో వెంటనే తెనాలి సమస్యలు ఎక్కడెక్కడ ఉన్నాయి, వాటన్నిటిని మీరు ఎందుకు పరిష్కరించట్లేదు, మరి జంపన కాలువ, పాటి కాలువ, అలాగే పాలాద్రి కాలువ, ఇలా ఉన్నటువంటి మురుగు డ్రైన్లన్నీ కూడా చెత్తా చెదారంతో నిండిపోయి ఉన్నాయి. ప్రజలు వర్షం పడితే ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయని చెప్పారు. ఆయన దృష్టికి వచ్చింది. ఆయన ఎన్నికల ముందు ఎవరైతే ఎక్కడైతే సమస్యలు చెప్పారో ఆ సమస్యల్ని ఇమీడియట్గా పరిష్కరించాలనే ఉద్దేశంతో పురపాలక సంఘ అధికారులతో మాట్లాడారు. ఆ ప్రకారంగానే ఈరోజు మరి చూసేటట్టయితే పాలాద్రి కాలువ, అలాగే ఇటు పూలే కాలనీ వైపు వెళ్ళేటువంటి డ్రైను, వీటన్నిటి పూడికలు తీస్తున్నారు. అవి తీయమని ఇమీడియట్గా ఆయన వాళ్ళందరికీ చెప్పడంతో పనులు ప్రారంభమైనాయి, ప్రక్షాళన ప్రారంభమైంది. ఎలా అయితే ఎన్నికల ముందు ఇచ్చిన సమస్యలన్నిటినీ నేను పరిష్కరిస్తానని చెప్పారో ఆయన దగ్గరుండి వాటిని పరిశీలించడానికి వస్తున్నారు. ఒక పక్క పనులు జరుగుతుంటే ఆ పనులు ఎలా జరుగుతున్నాయో కూడా చూడటానికి ఆయన స్వయంగా వస్తున్నారు. ఎమ్మెల్యేగా గెలిచినా ఇంతవరకు ప్రమాణ స్వీకారం చేయకపోయినా పనులు మాత్రం ఇమీడియట్గా చేయాలని చెప్పేసి వాళ్ళని వెంటబడుతున్నారు. మనోహర్ గారు రాబోతున్నారు. ఒకసారి మనోహర్ గారు వస్తున్నారు, రండి వెళ్ళి చూసేద్దాం మనం కూడా.
లాలా భీమ్లా అడవి పోలే గొడవ పడే ఒడిసి పట్టు కంచి కొట్టు కత్తి పట్టు అదరగొట్టు. గడగడ గడ గుండెల దడ దడదడమని దున్న బెదిరే. గల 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 లాలా గల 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 భీమ్లా గల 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 లాలా గల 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 భీమ్లా గల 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 లాలా గల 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 భీమ్లా గల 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 లాలా గల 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 భీమ్లా. అడవి పోలే గొడవ పడే ఒడిసి పట్టు దంచి కొట్టు. పది పడగల పాము పైన పాదమెట్టిన సామితోడు, పిడుగులొచ్చి మీద పడితే కొండ గొడుగు నెత్తినోడు. లాలా భీమ్లా. ఎద్దులొచ్చి మీద పడితే గుద్ది గుద్ది సంపినోడు, ఎదురొచ్చిన పైల్వాన్ని పైకి పైకి ఇసిరినాడు. లాలా భీమ్లా. లాలా భీమ్లా. అడవి పోలే గొడవ పడే ఒడిసి పట్టు, దంచి కొట్టు, కత్తి పట్టు, అదరగొట్టు. గల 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 లాలా, గల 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 భీమ్లా, గల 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 లాలా, గల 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 భీమ్లా, గల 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 లాలా, గల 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 భీమ్లా, గల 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 లాలా, గల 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 భీమ్లా. అడవి పోలే గొడవ పడే ఒడిసి పట్టు, దంచి కొట్టు, కత్తి పట్టు, అదరగొట్టు.
ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్నా, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన జనసేన జనసేన.
చెగువేరా కథం, శేషేంద్రుడి పదం, నీ బలమై చలో సైనికుడా చలో. అలుపెరుగని గళం మన అందరి బలం, అవినీతి అవకతవకలు పద్ధతిగా నిలదీత, తనువున కణకణం జనసేవకు పణం, సంక్షేమం సమకూర్చేలా శ్రద్ధగా మన పని చేద్దాం. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన, జనసేన, జనసేన. మొదలిపుడే కదా ముందున్నది కదా, ఉభయాంధ్రుల అభ్యుదయం మన నైతిక బాధ్యత కాదా. పవనముల సదా నలు దిశలకు పద, బలహీనుల కన్నులు తుడవని పయనానికి విలువుందా. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన, జనసేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన, సేన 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 జనసేన, సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన, జనసేన, జనసేన.
తెనాలి పట్టణంలో ప్రధానమైన పంట కాలువలు ఒక 4 ఈ వర్షాకాలం లోపు పూడిక తీయడం, అదేవిధంగా గార్బేజ్ కలెక్షన్ ఇంప్రూవ్ చేయాలనే ఆలోచనతోటి ఒక షార్ట్ టర్మ్ ప్రణాళిక 15 రోజుల కోసం సిద్ధం చేయమని నేను కమిషనర్ గారి ఆధ్వర్యంలో మున్సిపల్ సిబ్బందికి చెప్పడం జరిగింది. సో 2 రోజుల క్రితం జరిగిన సమావేశంలో ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేశారు కమిషనర్ గారు. దాని మేరకు ఈరోజు 3 ప్రాంతాల్లో పనులు ప్రారంభమైనాయి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ వర్షాకాలంలో ఎక్కడ కూడా రోడ్ల పైన నీరు ఆగిపోయే విధంగా, ప్రజలు ఇబ్బంది పడే విధంగా కాలువలు పూడికి సరిగా తీస్తే ఆ ఫ్లో తోటి పంట కాలువలోకి చివరి వరకు వెళ్ళిపోయేటట్టు మనం ఊరు శివార్లకు. అదేవిధంగా రేపటి రోజున ఇంకో సమీక్షా సమావేశం ఏర్పాటు చేసుకున్నాం ఇరిగేషన్ అధికారులతోటి, డ్రైన్స్ అధికారులతోటి, మున్సిపల్ కమిషనర్ గారితో. సో ముగ్గురం కలిసి సమన్వయపరుచుకుంటూ ఈ గ్రామీణ ఎక్కడైతే మన తెనాలి పట్టణం పరిధి కంప్లీట్ అవుతుందో అక్కడి నుంచి మనం ఫర్దర్గా చేయాల్సిన ఈ కాలువల గురించి మరమ్మతులు, పూడికలు తీయడం ఇవన్నీ కూడా ఇమ్మీడియట్గా ఒక వారం రోజుల వ్యవధిలో పూర్తయ్యేటట్టు, రైతులకి ఎక్కడ కూడా పంట నష్టం జరగకుండా, మున్సిపాలిటీ నుంచి వెళ్ళే డ్రైనేజ్ ఈ కాలువల ద్వారా వాళ్ళు కూడా నష్టపోకుండా ఒక చక్కటి ప్రణాళిక సిద్ధం చేసుకుంటాం. 15th finance నిధులు బహుశా జూలైలో వస్తాయి మనకి. అవి వచ్చే లోపు ఒకసారి మన కౌన్సిలర్లు అందరం, మున్సిపల్ చైర్పర్సన్ అందరం కూర్చుని ఒకసారి తెనాలికి ఈ సంవత్సరం మనం పెట్టుబడి చేసే నిధులు రాబోయే 5 సంవత్సరాల్లో కూడా మౌలిక సదుపాయాలు మరింత మెరుగుపరిచే విధంగా మనందరం కూడా కలిసి పనిచేసుకుందాం. అంతేగాని డబ్బులు వృధా అయ్యేటట్టు ఎక్కడో తూతు మంత్రంగా పనులు చేసుకుంటే మాత్రం మనకు ఉపయోగం ఉండదు. ఖచ్చితంగా నేను మాటిస్తున్నా మన పౌరులందరికీ కూడా ఈ వర్షాకాలంలో ప్రధానంగా మన రోడ్లన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రశాంతంగా ఆ రహదారి పైన వెళ్ళేటట్టు, అదేవిధంగా మురుగునీటి సమస్య రోడ్ల పైన రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మా పైన ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతిరోజు సిబ్బంది అంతా కూడా కృషి చేసి రాబోయే రోజుల్లో ఒక మంచి ప్రణాళికతోటి ఒక మార్పు అనేది తప్పకుండా మేము చూపిస్తాం.